హలో అండి, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. ఈరోజైతే నేను మీతో ఒక 2-3 డేస్ నుంచి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పాలనుకుంటూ మర్చిపోతూ ఉన్నానండి. ఫైనల్గా ఈరోజు మీతో చెప్పాలని డిసైడ్ అయ్యానండి. అదేమిటంటే, నా ఛానల్ పేరు no pain no gain 2468 కదండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. కానీ నేను నా ఛానల్ నేమ్ అనేది కొన్ని రీజన్స్ వల్ల చేంజ్ చేశానండి. నా పేరు డి రజియా బేగం అండి. కొంతమంది నాతో ఏం చెప్పారంటే, నీ ఛానల్ నేము చేంజ్ చేసి నీ పేరు మీదుగా నీ ఛానల్ను పెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పడంతో నేనైతే నా ఛానల్ నేము ఏ విధంగా చేంజ్ చేశానంటే, సయ్యద్ రజియా ఛానల్గా నేను ఇప్పుడు పెట్టుకున్నానండి. మీకు Sayad Raziya Channel అనే వస్తుంది. ఈ ఛానల్ నేమ్ గాన వస్తే గన మీరు నా వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే గన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మార్నింగ్ టిఫిన్లోకి దోశ పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేశానండి. దోశ పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేసేసి నెక్స్ట్ మా పిల్లలకు బాక్సెస్లో కట్టించేసానండి. మార్నింగ్ స్కూల్ కాబట్టి నేను కట్టించేసి ఇచ్చాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మా పిల్లలు పాలు బ్రెడ్ తినేసి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ అనేది చేస్తారండి. నెక్స్ట్ నేను ఇంటికి వచ్చేసి నేను కూడా టిఫిన్ అనేది చేసేసి, ఇప్పుడైతే నాకు హెల్త్ బాగుంది కదండి, అందువల్ల నేనైతే ఈరోజు క్లీనింగ్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నానండి. ఈరోజు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. ఒక 1 వీక్ బ్యాక్ అండి, మా ఇంటి ఎదురుగా ఉండే ఒక ఆమె అనేది నాతో బాగానే మాట్లాడుతూ ఉండేదండి. ఒకరోజు అనేది నేను బయట నిలబడి ఉంటే ఆమె వచ్చి నాతో ఏం చెప్పిందంటే, నాకు 600 రూపీస్ ఇవ్వు, నేను మళ్ళా ఇస్తానని చెప్పిందండి. నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? నేనే మా ఆయన మీద డిపెండ్ అయ్యాను కాబట్టి నేనైతే నా దగ్గర అమౌంట్ లేదని చెప్పానండి. ఆమె ఎవరో తెలియదండి. మేమైతే ఇక్కడికి కొత్తగా వచ్చామండి, 1 ఇయర్ అవుతుంది. ఆమె డైరెక్ట్గా వచ్చి నాకు 600 రూపీస్ ఇవ్వమంటే ఆమె గురించి నాకు ఏమీ తెలియదండి. ఆమె ఇస్తుందో ఇవ్వదో తెలియదు కాబట్టి నేను అనేది ఇవ్వలేదండి. ఇవ్వలేకపోవడంతో ఆమె ఏం చెప్పిందంటే అప్పటి నుంచి నాతో మాట్లాడడం అనేది మానేసిందండి. ఎవరో తెలిసిన వాళ్ళకే మనం ఇవ్వాలంటే ఆలోచిస్తాము, ఎవరో తెలియని వాళ్ళకు అమౌంట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళను బతిమాలాలండి, మా అమౌంట్ మాకు ఇవ్వండి అని. కాబట్టి నేనైతే ఏం చేశానంటే నా దగ్గర లేదని డైరెక్ట్గా చెప్పాను. మా ఆయన లేడు, ఊరికెళ్ళాడు, అని చెప్పడంతో ఆమె అప్పటి నుంచి నాతో మాట్లాడడం అనేది మానేసిందండి. చూడండి, మనుషులు ఏ విధంగా ఉంటారో, వాళ్ళకు ఉపయోగపడితేనే మనతో మాట్లాడతారు, లేకపోతే మనతో అనేది మాట్లాడరండి. నేనైతే హెల్ప్ చేసే రకమే అండి. ఏదో 20 రూపీస్ 30 రూపీస్ అట్లా అంటే నేను ఇచ్చేదాన్నండి. కానీ 600 రూపీస్ ఎవరో తెలియని ఆమె అడుగుతుంది కాబట్టి నేను ఇవ్వలేకపోయాను. దాంతో ఆమె ఏమనుకుందో ఏమో తెలియదు, కానీ నాతో అప్పటి నుంచి మాట్లాడటం అనేది తగ్గించేసిందండి. ఈ విధంగా ఉంటారు చూడండి మనుషులు అనేది. నేను చాలామందిని అబ్జర్వ్ చేశానండి. వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, ఎదుటివారు వాళ్ళకు మనము ఉపయోగపడితేనే వాళ్ళు మనల్ని ఒక వాల్యూ ఉన్న మనిషిగా చూస్తారు. అదేవిధంగా మనతో మాట్లాడతారు, మనతో రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకుంటారండి. మనము వాళ్ళకు ఉపయోగపడకపోతే మటుకు వాళ్ళు మటుకు మనతో అస్సలు మాట్లాడనే మాట్లాడరండి. నేను మటుకు ఇది చాలా అబ్జర్వ్ చేశానండి. నెక్స్ట్ ఏమిటంటే, మనము మన రిలేటివ్స్ కన్నా తక్కువ స్థాయిలో ఉంటే గన వాళ్ళు మనకు అస్సలు వాల్యూనే ఇవ్వరండి. నేను మటుకు చాలా అబ్జర్వ్ చేశానండి. మా రిలేటివ్స్లోనే చాలామంది ఉన్నారండి ఈ విధంగా. మనకు మటుకు మనం వాళ్ళకన్నా ఒక స్టెప్ అనేది కింద ఉన్నప్పుడు మనతో అస్సలు వాళ్ళు మాట్లాడనే మాట్లాడరు, మనకనేది వాల్యూనే ఇవ్వరండి. మీరు ఒకవేళ మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడాలనే ఉద్దేశంతో మాట్లాడరండి, నామకే వాస్తిగా మాట్లాడతారు. అంతేకాని వాళ్ళకు ఇన్నర్ ఫీలింగ్స్ వేరే విధంగా ఉంటాయండి. మీరు కూడా ఎవరినైనా అబ్జర్వ్ చేసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలామందిని అబ్జర్వ్ చేశాను కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నానండి. ఇటువంటి మనుషులు మన సరౌండింగ్స్లో చాలామంది ఉంటారండి. 100%లో 90% వరకు ఇటువంటి వారే అండి. మనము వారికి ఉపయోగపడితేనే వాళ్ళు మనతో మాట్లాడతారు. మనం ఉపయోగపడకపోతే వాళ్ళు కనీసం మాట్లాడరు. ఏదో మాట్లాడినామంటే మాట్లాడినాము అనే విధంగానే ఉంటారండి. అండ్ ఓకేనండి, ఏదో నాకు తెలిసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చెప్తున్నాను. మీలో కూడా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ టాపిక్ను వదిలేద్దామండి. నేనైతే మొత్తము 4 రూమ్స్ మొత్తము క్లీన్ చేసేసుకున్నానండి.
అన్నము ఒక సైడు, పప్పు పెట్టేశానండి. ఇవి అయిన తర్వాత పప్పు రామేసేయాలి. నెక్స్ట్ అన్నం వంచేసేయాలి. వంచేసిన తర్వాత 12:30కు మా పిల్లల్ని అనేది పిలుచుకొని రావాలి. నెక్స్ట్ వచ్చిన తర్వాత సామాన్లు మొత్తం కడిగేస్తానండి. మళ్ళీ కలుస్తాను. అన్నం పప్పు చేసేసానండి, తినేసాము కూడా ఆల్రెడీ. నెక్స్ట్ ఏమో లేచిన తర్వాత నెక్స్ట్ సామాన్లు మొత్తం కడిగేసాను చూడండి. నెక్స్ట్ నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చాను. ఇక్కడ ఇప్పుడైతే ఏమీ పని లేదండి.
హాయ్ అండి, అందరూ లంచ్ చేశారా? నేనైతే లంచ్ చేసేసాను. మొత్తం వర్క్స్ మొత్తం కంప్లీట్ అయ్యాయండి. ఇప్పుడేమో మా ఆయన వస్తే కనుక కొద్దిగా బయటికి వెళ్ళి షాపింగ్ చేయాలండి. ఎందుకంటే మాది రంజాన్ ఫెస్టివల్ వస్తుంది కదండి, కొద్దిగా షాపింగ్ చేయాలి, అందుకే బయటికి వెళ్తామండి.
ఎవరైనా నా వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న లేడీస్కు నేను కొన్ని మాటలు చెప్పాలనుకున్నా అండి. సజెషన్స్ నా ద్వారా మీకు ఇష్టమైతే పాటించండి, లేకపోతే లేదు. ఇంట్లో ఉన్న లేడీస్కి ఎక్కువగా కోపము వస్తుంటే కనుక అటువంటి వారు ఏం చేస్తారంటే ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి మీ యొక్క బీపీని ఖచ్చితంగా చెకప్ చేయించుకోండి ఫ్రెండ్స్. మీ బీపీ కంట్రోల్గా ఉందా లేదా అనేది ఖచ్చితంగా చూసుకోండి, అది మటుకు ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ మీకు షుగర్ కూడా ఉందో లేదో అని ఒకసారి టెస్ట్ చేయించుకోండి. ఎక్కువగా కోపం వస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా బీపీ మటుకు చెకప్ చేయించుకోండి. ఇప్పుడు కనుక చెకప్ చేయించుకుంటే మీకు ఫ్యూచర్లో బీపీ అనేది రాకోకుండా కంట్రోల్గా చేసుకోవడానికి యూజ్ అనేది ఉంటుందండి. ఫస్ట్దేమో కోపం ఎక్కువగా వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి బీపీ అనేది చెకప్ చేయించుకోండి. ఎందుకంటే నేను కూడా ఉన్నానన్నమాట దానిలో. నాకు ముందైతే కోపం ఎక్కువ ఎక్కువగా వస్తుంది. ఎక్కువ ఎక్కువగా వస్తుంటే నేను ఎందుకు నాకు కోపం ఎక్కువగా వస్తుంది అని నేను ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా పోయి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదో బాగలేదని నాకు బీపీ చెక్ చేశారండి. నాకు 130/80 అలా ఉన్నది. అది హై బీపీ అని కాదండి, ఏమంటే ప్రీ హైపర్ టెన్షన్ ఆ స్టేజ్లో ఉన్నది నాకు బీపీ అనేది. ఒకసారి చెక్ చేయించుకున్నప్పుడు నాకు 130/80 వచ్చిందండి. అది ప్రీ హైపర్ టెన్షన్ స్టేజ్ అనమాట. నేను అప్పటి నుంచి ఏం చేశానంటే ఉప్పును మటుకు అన్నంలో ఉప్పును వేయను, బయటివి ఏవి కూడా చిప్స్ ఇటువంటివి ఏవి అన్నీ అవాయిడ్ చేసేసానండి. అవాయిడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొన్ని చేశానండి. అవన్నీ మీకు ఎవరికన్నా మాకు కావాలి అని చెప్తే కనుక నేను వీడియోలో చూపిస్తానండి. నేను ఎస్పెషల్లీ Ladies కోసమే చెప్తున్నాను. ఈ విధంగా కోపం అనేది మీకు ఎక్కువగా వస్తుంటే ఒక్కసారి వెళ్ళి మీరు బీపీ అనేది కంపల్సరిగా చెకప్ చేయించుకోండి. మీకు ప్రీ హైపర్ టెన్షన్ స్టేజ్లో ఉంటే గన మీరు రివర్స్ చేసుకోవడానికి ఉంటుంది. నార్మల్ బీపీ 120/80కి తెచ్చుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఏ విధంగా అంటే మీరు ఉప్పును తగ్గించుకోవాలండి. నెక్స్ట్ బేకరీ ఐటమ్స్ మొత్తం అవాయిడ్ చేసేసేయాలండి. ఈ విధంగా చేస్తే మీకు బీపీ అనేది కంట్రోల్గానే ఉంటుంది. నెక్స్ట్ షుగర్. షుగర్ అంటే ఎక్కువగా స్వీట్లు తింటుంటారు చాలామంది. నేను షుగర్ కూడా టెస్ట్ చేయించుకుంటానే ఉంటాను. నాకు ప్రెగ్నెన్సీ నుంచి నాకు ఆ సైడ్ మటుకు కన్నే అనమాట. ఏది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీరు షుగర్ ఉందో లేదో షుగర్ను మటుకు ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. ఎప్పుడో ఒకసారి పండగకు మాత్రమే తినడానికి ప్రయత్నించండి, కానీ డైలీ స్వీట్స్ తినడానికి మటుకు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ విధంగా తింటే కనుక మీకు ఇప్పుడే షుగర్లు బీపీలు ఖచ్చితంగా వస్తాయి.
30కి 35కి బీపీలు షుగర్లు వస్తే ఇంకా మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఎస్పెషల్లీ నేను లేడీస్కి చెప్తున్నాను, బీపీ షుగర్ మటుకు రాకోకుండా చాలా మనము అవాయిడ్ చేయొచ్చు కొన్ని చేయడం ద్వారా. నేను చెప్పేది ఈ వీడియోలో అదొక్కటే అండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి బీపీను నెక్స్ట్ షుగరు ఈ రెండు చెకప్ చేయించుకొని మీ వాల్యూస్ అనేవి నార్మల్గా ఉన్నాయా లేదా అని చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండాలి అనేది నేను డైలీ వీడియోలో ఏదో ఒక హెల్త్ మెసేజ్ అనేది ఇస్తాను. హెల్త్ టిప్ అనేది మీకు ఖచ్చితంగా చెప్తూ ఉంటానండి. నా ఛానల్లో మటుకు ఇటువంటి హెల్తీ టిప్స్ చాలా ఉంటాయి. నేనైతే చాలానే ఫేస్ చేశానండి. ప్రెగ్నెన్సీలో ఫేస్ చేసే నాకు పెళ్ళికి ముందు ఏమీ తెలియదండి, బాగా లైఫ్ని ఎంజాయ్ చేశాను. నాకు ప్రెగ్నెన్సీ పెళ్ళికి ముందే నాకు పీసీఓడి అనేది ఉన్నది. ఇంకా పెళ్ళి అయిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ అప్పుడు పీసీఓడి ఉందని తెలిసింది. ఇప్పుడు ఇంకా అవన్నీ చెబితే పెద్ద వీడియోనే అయిపోతుంది. అందువల్ల నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మీకు తెలియాలి అంటే, మీరు ఫేస్ చేయకూడదంటే నా వీడియోస్ అనేవి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు నా ఛానల్ వల్ల యూస్ఫుల్ కంటెంట్ అనేది వస్తుందండి ప్రతి ఒక్కరికి. ఫ్యూచర్లో మీకు ఇటువంటి బీపీ షుగర్ ఎటువంటివి రాకోకుండా ఉండాలన్నా కూడా మీరు డైలీ లైఫ్ స్టైల్లో ఎటువంటి ఫుడ్ను తినాలి అనేది కూడా నేను డైలీ ఇంక్లూడ్ చేస్తూనే ఉన్నాను. నేను క్యారెట్ ఫ్రై చేశాను, దానికి ఒక్క లైక్ కూడా ఇవ్వలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంత మంచి హెల్తీ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టినప్పటికి కూడా ఒక్క లైక్ కూడా ఇవ్వలేదు, ఒక మెసేజ్ కూడా ఎవ్వరు పెట్టలేదని నాకు చాలా బాధ అయ్యింది.
ఈ రోజు వ్లాగ్ ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. Bye bye, see you, take care.